TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి, ఆ తర్వాత జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారంతా కూడా మీకు సప్తమంలో మనకి కుజుడు నేచపట్టి ఉన్నాడు. అష్టమంలో కేతుగ్రహ ప్రభావం ఉండడం వల్ల అనేకమైనటువంటి డిప్రెషన్స్కి మీరు గురవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే రవి బుధులు ఇద్దరూ కూడా మీకు వృషభ రాశి సంచారం చేయడం ద్వారా సంతానం వలన మీకు కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు వాళ్ళ సంతానము ఫారెన్లో సెటిల్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అర్ధాష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క మనకి ఎవరండి ఈ యొక్క బుధుడు చక్కగా రవి బుధులు ఇద్దరు ఉన్నారు. శుక్రుడు, ఆ శుక్రుడు మేషరాశి సంచారం చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు దొరుకుతాయి. అయితే ఇల్లు కట్టడము, స్థలాలు కట్టడము, ఇల్లు కొనడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మీ పెళ్లి కానటువంటి వాళ్ళకు కూడా వివాహాలు అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మీకు శుక్ర మహాదశలో మీరు అనుకున్న ఈ యొక్క శుక్రుడు టైం కాబట్టి చాలా బాగున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. స్త్రీల వలన లాభాలు ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి జరుగుతాయి. అయితే భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నటువంటి వాళ్ళు మీరు మూర్ఖంగా వెళ్లకుండా కాస్త కాంప్రమైజ్గా యాటిట్యూడ్తో మీరు వెళ్ళాలి. లేకుంటే భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అనేటటువంటివి అలాగే ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధూమావతి అమ్మవారి యొక్క సాధన మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ధూమావతి జయంతి ఆ రోజున 3వ తేదీన. కాబట్టి అమ్మవారికి కుంకుమార్చన, పసుపులతో మీరు పూజ చేయడము ఇలాంటివన్నీ కూడా చేసుకుని చాలా జాగ్రత్తగా చక్కగా అమ్మవారికి ఆరాధన అనేటటువంటిది చేయాలి. సున్నుండలను తయారు చేసి పేదవాళ్ళందరికీ కూడా, సన్యాసులకి అందరికీ కూడా మీరు పంచాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అలాగే ఈ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తూ ఓం ధూమావతి అయి నమః అంటూ మీరు రావి చెట్టు చుట్టూ తిరగాల. అష్టమ కేతుగ్రహం కాబట్టి కంపల్సరీ మీరు చేయాలి. డిప్రెషన్కి వెళ్ళి సూసైడ్లు చేసుకునేటటువంటి ఆలోచనలు, అంత డిప్రెషన్ మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒంటరిగా ఉండకండి. శుభమస్తు.